అందరికీ నమస్కారం అండి. దీపావళి లక్ష్మీదేవి కథలు అయితే తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ అష్టలక్ష్మిని పూజ చేయడం వల్ల మనకు కలిగే ఫలితం అయితే తెలుసుకుందాం. మన కష్టాల నుంచి సుఖాల వైపుగా మళ్లించుకోవాలి అంటే మనం అష్టలక్ష్మిల పూజ ఖచ్చితంగా చేయాల్సిందే. ఈ అష్ట అంటే ఎనిమిది అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అష్టలక్ష్ములు ఎవరు, వారి వల్ల మనకి ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇవాళ అయితే చెప్తానండి మీకు. వైకుంఠంలో శ్రీమన్నారాయణతో కొలువుదీరి ఉండేది ఆదిమాత, అదే ఆదిలక్ష్మి. ఈ సృష్టికి మూలం నారాయణుడని కొందరు, కాదు అమ్మేనని కొందరు విశ్వాసం. నిజానికి ఇద్దరిలా కనిపించే వీరు ఇద్దరూ ఒక్కరే. లక్ష్మీదేవి చేతిలో ఉండి కనిపించే కమలం పవిత్రతకైతే చిహ్నం. ఈ లక్ష్మిని పూజించటం వల్ల మనకి సంతోషం, పవిత్రత అయితే లభిస్తాయి. రెండోదైన ధాన్యలక్ష్మి. ధాన్యం అంటే పండించిన పంట అని అర్థం. ఈ రూపంలో మన శక్తిని పూజించడం వల్ల మనకి జీవితానికి కావాల్సిన అన్ని రకాల విటమిన్లు, పండ్లు, ఆహారం మొదలైన అన్ని సుఖాలను పొందుతాం. అంతేకాకుండా పంటలు సరిగ్గా పండాలన్నా, అతివృష్టి అనావృష్టి నుంచి కాపాడాలన్నా ఈ తల్లి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాల్సిందే. ధైర్యలక్ష్మి. కొంతమంది ఎన్ని కష్టాలు ఉన్నా ధైర్యంగా ఎదుర్కొంటారు, మరికొందరు పిరిగ్గా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. మనకు కావాల్సిన అన్ని రకాల శక్తి సామర్థ్యాలను ఈ తల్లి వల్లే లభిస్తాయి. గజలక్ష్మి. ఈ అవతారంలో దేవదానవుల సముద్ర మథనం సాగే సమయంలో సముద్రుని కూతురుగా ఈ రూపులో ఉద్భవించినట్టు భాగవతం అయితే చెప్తుంది. రెండు ఏనుగులు అమ్మ పక్కన నిలబడిన జలధారలాగా వర్షింపచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏనుగుల మనం గణపతి రూప స్వరూపంగా కూడా భావించవచ్చు. లక్ష్మీ గణపతి స్వరూపమైన ఈ మాతను పూజించడం వల్ల ఇల్లు, వాహన సౌఖ్యాలు అయితే కలుగుతాయి. సంతానలక్ష్మి. ఏ భార్యాభర్తలకైనా తమ కుటుంబానికి వంశవృద్ధికి కావాల్సిన మొదటి సంపద సంతానమే. అది లేకుంటే జీవితాన్ని నిస్సారంగా గడపవలసిందే. అది అలాగే కర్మ పరిపక్వత కూడా ఉండదు. అందుకే ఈ శక్తిని పూజించడం వల్ల మనకి సంతానంతో పాటు వారికి దీర్ఘాయుష్ను కూడా లభిస్తాయి. విజయలక్ష్మి పేరులోనే ఉంది. శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ ఇలా జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలపైన విజయం పొందాలి అంటే విజయలక్ష్మి అమ్మ కృప ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ధనలక్ష్మి. భూమిపైన సంపద, ధనం అంటే రూపాయలు, బంగారు నాణ్యాలే కాదు, ప్రకృతిలో ఉండే అన్ని రకాల నదులు, ఫలవంతమైన చెట్లు, సమృద్ధిగా కురిసే వర్షాలు ఇవన్నీ సంపద కిందకే వస్తాయి. కనుక అవన్నీ మనకు ధన రూపంలో మార్చి ఇచ్చేది ఈ దేవతే. విద్యాలక్ష్మి. పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో లభించే విద్యే కాదు, ఏ తరహా విజ్ఞానం కావాలన్నా ఈ తల్లిని ఆశ్రయించాల్సిందే. ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఎందులో ఏ విద్యనైనా మనకు అందులో దక్షత ఏర్పడాలి అంటే ఈ లక్ష్మీదయ మనకు ఉండవలసిందే. నిజానికి మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషికి తమ జీవితంలో ఏవైతే కావాలని కోరుకుంటారో అవన్నీ అష్టలక్ష్ముల ప్రతీకలే. అష్టలక్ష్ముల్ని పూజించడం వల్ల మన కష్టాలన్నీ తొలగి సుఖాల వైపు అయితే మన పయనం అయితే జరుగుతుంది. అందువల్ల అందరూ ఖచ్చితంగా దీపావళి రోజున అష్టలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల అష్టలక్ష్ముల యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద పడతాయి. ఖచ్చితంగా అందరూ అష్టలక్ష్మి పూజనైతే దీపావళి రోజున చేసుకోండి.